సూర్యం, నువ్వట్రా? ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానమ్మా. రైలు గంట ఆలస్యంగా వచ్చింది.
పది రోజుల పాటు ఉంటావా, లేక ఎప్పట్లా హడావిడేనా?
నా ఉద్యోగం తెలుసు కదమ్మా. దేశ సరిహద్దులో ఎప్పుడు ఎవరి తుపాకీ ఎటు పేలుతుందోనని ఎదురు చూస్తూ బిక్కు బిక్కుమంటూ గడపాలి. ఎప్పుడు ఆ వాతావరణంలోంచి బయటపడతామా, ఎప్పుడు హాయిగా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటామని ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉంటామమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో పది రోజులు సెలవిస్తారా అమ్మా? అందులోనూ ప్రతి క్షణం ఆతంకవాదుల భయం ఉంది ఇప్పుడు.
అయితే ఎన్ని రోజులుంటావు మరి?
నాలుగు రోజులు సెలవు, రెండు రోజులు ప్రయాణానికి, రెండు రోజులు ఇక్కడ గడపడానికి.
సరేలే, స్నానం చేయి, భోజనం సిద్ధం చేస్తాను. భోజనం చేసి విశ్రాంతి తీసుకో.
సారీ మమ్మీ, నేను స్నానం చేసి వచ్చాను. ఆనంద్ని అరవింద్ని సిద్ధంగా ఉండమని ఫోన్ చేశాను. బీచ్ రిసార్ట్కి వెళ్ళి సముద్ర స్నానం చేసి కాసేపు సముద్రంలో ఈత కొట్టి ఫ్రెండ్స్తో బీచ్లో ఆటలాడుకుని అందరం కలిసి తాజ్ హోటల్లో లంచ్ చేస్తామమ్మా. కాసేపు రెస్ట్ తీసుకుని బీచ్ రిసార్ట్లో ఇండోర్ గేమ్స్ ఆడతాం. రాత్రి రోజ్ థియేటర్లో సినిమా చూసి తాజ్లో డిన్నర్ చేసి బీచ్ రిసార్ట్లో రాత్రి గడుపుతాం. ఉదయాన్నే అరకు, బొర్రా గుహలు అరవింద్ కారులో విహారయాత్రకి వెళ్తాం. రాత్రి పదింటికి వస్తాం. ఎల్లుండి ఉదయాన్నే మళ్ళీ తిరుగు ప్రయాణం.
అయితే రెండు రోజుల కార్యక్రమం ముందుగానే నిర్ణయించుకున్నావు అన్నమాట.
ఇక్కడికి వచ్చాక టైం ఉండదు కదమ్మా. ఈ రోజుల్లో అన్నీ అడ్వాన్స్ రిజర్వేషన్లే చేసుకోవాలి కదా, అందుకే ముందుగానే ప్లాన్ చేసేసుకున్నాం.
సూర్యం, ఈ ఒక్కరోజు అమ్మ దగ్గర ఉండరా? రేపు ఉదయాన్నే నీ ఫ్రెండ్స్తో గడపడానికి వెళ్ళు.
తీరిక లేదమ్మా, మళ్ళీ ఎప్పుడు సెలవిస్తారో తెలియదు. అందుకే ఈ రెండు రోజులు హ్యాపీగా గడపాలని నిర్ణయించుకున్నాను.
అమ్మతో గడిపితే ఆనందంగా ఉండదా సూర్యం?
ఏం ఆనందం ఉంటుంది నువ్వే చెప్పు. నీ ముఖం నేను, నా ముఖం నువ్వు చూస్తూ కూర్చోవాలి. పెద్దదానివి నీతో ఏం మాట్లాడమన్నావు? ఫ్రెండ్స్ అయితే సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు, ఆడుకోవచ్చు, జోక్స్ వేసుకుని నవ్వుకోవచ్చు, గంటలు క్షణాల్లో గడిపేయచ్చు.
నేను ఎన్నో విషయాలు మాట్లాడతానురా, ఎన్నో కథలు చెప్తాను, నవ్వుతాను, నిన్ను నవ్విస్తాను. చిన్నప్పుడు నా ఒళ్ళో కూర్చుని కథలు వింటూ నిద్రపోయేవాడివి, మర్చిపోయావా?
అమ్మా, అప్పుడంటే తెలిసి తెలియని వయస్సు.
ఇప్పుడు అన్నీ తెలిసిన వయస్సు అనేది.
ఇప్పుడు ఇంక తెలియని విషయాలు ఏముంటాయమ్మా?
ఇప్పుడు కూడా నీ పాత కథలు వినమంటావా? అయినా ఇంతగా అడుగుతున్నావు, ఈరోజు ఏమైనా స్పెషలా?
అవునరా, ఈరోజు మదర్స్ డే. నీలాంటి పిల్లలందరూ అమ్మకు కృతజ్ఞతలు చెప్పుకునే రోజు. అందుకే ఈ ఒక్కరోజు నాతో ఉండమని ప్రాధేయపడుతున్నానురా.
ఇంతేగా, మదర్స్ డే ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది కదమ్మా. వచ్చే సంవత్సరం తప్పకుండా నీతోనే ఉంటాను.
అయితే ఇప్పుడు ఉండవా నాన్న?
తీరిక లేదని చెప్పాను కదమ్మా.
సరే, క్షేమంగా వెళ్ళిరా నాయనా.
బాయ్ అమ్మా. ఆనంద్, ఆగు, అది పూల దుకాణంలా ఉంది.
ఆ, పూల దుకాణమే. ఏ పూలు కొంటావా?
కాదురా, ఇవాళ మదర్స్ డే కదా, మా అమ్మకి ఒక పూలగుత్తి పంపిద్దామని. అబ్బాయి, ఒక మంచి బొకే కట్టవయ్యా.
వంద రూపాయలు అవుతుంది సార్.
సరే కట్టు. ఈరోజు తన దగ్గర ఉండలేదని అమ్మ కాస్త బాధపడిందిరా. ఈ బొకే పంపిస్తే కాస్త సంతోషపడుతుందిరా ఆనంద్.
ఫ్రెండ్స్ డే, వాలంటైన్స్ డే జరుపుకోవాలి కానీ ఈ రోజుల్లో కూడా మదర్స్ డే, ఫాదర్స్ డే లేంట్రా?
వాళ్ళ చేదస్తం వాళ్ళది. ఒక పూలగుత్తి పంపిస్తే రుణం తీరిపోతుంది కదా.
బాగా చెప్పావు.
ఏమండి, నాకు బొకే అర్జెంటుగా కడతారా?
కడతామండి. వారి బొకే అయిపోగానే మీ బొకే కడతాం. అలా కూర్చోండి.
కూర్చోవడానికి టైం లేదన్నా, నేను అర్జెంటుగా వెళ్ళాలి. మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈరోజు మదర్స్ డే కదా, ప్లీజ్ ప్లీజ్ అన్నా, నా బొకే అర్జెంటుగా కట్టరా?
వారి బొకే మధ్యలో ఆపేస్తే వారికి కోపం రాదా? పోనీ ఆయన్ని పర్మిషన్ అడగండి. ఆయన అనుమతిస్తే అది ఆపి మీ బొకే కడతాం.
సరే, ఆయన్నే అడుగుతాను. సాయిరామ్ అన్నా.
ఎస్, ఏం కావాలి తమ్ముడు?
మా అమ్మ నా కోసం వేచి ఉంటుందన్నా. ఈరోజు మదర్స్ డే. మా అమ్మకు నేనే స్వయంగా బొకే ఇవ్వాలి. సరిగ్గా తొమ్మిది గంటలకల్లా నేను చేరుకోవాలి. ఇంక పదిహేను నిమిషాలే నాకు టైం ఉంది. మీరు అనుమతిస్తే నా బొకేను ముందుగా కట్టించుకుంటాను. ప్లీజ్ అన్నా.
మీ అమ్మంటే నీకు అంత ప్రేమ
మా అమ్మంటే నాకు ప్రాణం.
అంటే మీరు బాబా భక్తులు అన్నమాట.
కాదన్నా, మేం వారి భక్తులం కాదు, వారి పిల్లలం.
మీ అమ్మంటే నీకెందుకంత ప్రేమ?
మా అమ్మ నిర్మల ప్రేమమయ్యన్నా. మా అమ్మకు బాబా అంటే ప్రాణం. అందుకే నాకు సత్యసాయి అని పేరు పెట్టింది. నోరారా ప్రేమగా సాయి అని పిలిచేది. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునేది. దుఃఖంలో ఉన్నవారి కన్నీళ్లు తుడిచేది. ప్రేమను అందరికీ పంచిపెట్టేది.
అలాగా, మీ అమ్మ చాలా మంచివారన్నమాట.
అంతేకాదన్నా, ఎప్పుడూ నాకు చెప్పేది, నీకు ధనం లేకపోతే విచారించను, మేడలు లేకపోతే చింతించను, కారులు లేకపోతే బాధపడను, గొప్ప గొప్ప చదువులు చదవకపోయినా చింతించను, కానీ నువ్వు ప్రేమ పంచి ఇవ్వకపోతే నేను బాధపడతానురా అని చెప్పేదన్నా.
గుడ్. ఈయన బొకే ముందు కట్టవయ్యా.
అలాగేనయ్యా.
నా బొకేలో ముందు ఎర్ర గులాబీలు, దాని తర్వాత పసుపు గులాబీలు, ఆ తర్వాత ఎడ్వర్డ్ గులాబీలు పేర్చు.
అలా ఎందుకు?
మా అమ్మకు అలా ఉంటేనే ఇష్టం. ఇదిగో ఈ గులాబీ కూడా పెట్టండి. ఇది మా అమ్మ నాటిన చెట్టుకు పూసింది.
ఇలా తెండి. మీరు అమర్చమన్నట్లే అమర్చేశాను, సరేనా?
Thanks అన్నా. చుట్టూ గోల్డ్ రిబ్బన్ అతికించి క్రింద వైట్ రిబ్బన్ ముడేయండి.
మీరు చెప్పినట్లే చేశాను. ఇదిగో మీ బొకే.
Thanks అన్నా.
సాయి, జస్ట్ వెయిట్. మా బొకే కూడా ఇచ్చేస్తే ఇద్దరం కలిసే వెళ్దాం. నా కారులో డ్రాప్ చేస్తాను.
నాకు లేట్ అవుతుందన్నా, నేను వెళ్ళాలి.
ఇంతకీ ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి?
అదిగో ఆ కనబడే జంక్షన్ దగ్గర కుడివైపు తిరిగి కొంచెం దూరం వెళ్తే పెద్ద తోట, దాని చుట్టూ ప్రహారీ గోడ, ఎర్రగా పెయింట్ చేసిన గేటు ఉంటుంది.
మీ అమ్మ అక్కడే ఉంటుందా?
అవునన్నా, మా అమ్మ అక్కడే ఉంటుంది.
కానీ తమ్ముడు, అది శ్మశానం కదా, మీ అమ్మ చనిపోయిందా?
లేదన్నా, మా అమ్మ నా గుండెల్లో బతికే ఉంది.
ఆ తమ్ముడికున్నంత జ్ఞానం కూడా నాకు లేకపోయింది. ఈ లోకంలో లేని అమ్మ కోసం ఆ తమ్ముడు ఎంత ఆతృతతో పరిగెత్తుకుని వెళ్ళాడు. ఈ ఒక్కరోజు నాతో ఉండని ప్రాధేయపడిన మా అమ్మను పట్టించుకోకుండా వచ్చేసాను నేను. I'm very sorry అమ్మా. ఇప్పుడే వస్తున్నాను. ఆనంద్, నన్ను క్షమించు. నేను రేపు ఉదయం కలుస్తాను. ఈ ఒక్కరోజు మా అమ్మతో గడపనివ్వండి. ఆ బొకే ఇలా ఇవ్వండి. అమ్మా, అమ్మా, వస్తున్నానమ్మా.